ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే నెలలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మే 14 నుంచి గురుగ్రహ సంచారం కూడా జరగబోతుంది. మరి దీని కారణంగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ నెల?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అయ్యా, మీన రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క మీన రాశి సంచారం. మీన రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మనకు ఈ యొక్క రవి 14వ తారీఖు నుంచి వృషభ రాశిలో సంక్రమణం చేస్తున్నారు. అలానే గురువు 14వ తారీఖు నుంచి ఈ యొక్క మిథునంలో సంక్రమిస్తున్నారు, సంచరిస్తున్నారు. అలానే కుజుడు కర్కాటకంలో సంచరిస్తున్నారు. కేతువు, రాహుకేతువులు ఇద్దరు కూడా ఈ యొక్క మీన రాశి వారికి 12లో రాహువు, అలానే కేతు వచ్చేసి 5వ స్థానంలో సంచారం చేస్తూ 6వ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ విధంగా శని, శుక్రుడు ఈ ఇద్దరు కూడా జన్మస్థానంలో ఉంటున్నారు. బుధుడు 4వ తారీఖు మే 4 నుంచి మేషం, తదుపరి వృషభ రాశిలో 23వ తారీఖు నుంచి సంచారం చేస్తున్నారు. ఇటువంటి సంచార నవగ్రహాలు మనం చూసినట్టయితే గ్రహస్థితి ముఖ్యంగా జన్మంలో శని శుక్రులు. ఈ జన్మంలో శని శుక్రులు కనుక ఉన్నట్లయితే ముఖ్యంగా స్థిరాస్తికి సంబంధించి సమస్య నుంచి పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే తోబుట్టువులు కానీ వాళ్ళతో ఉండేటువంటి వారి సంబంధాలు కూడా ఒక మార్గాన్ని ఎంచుకుంటారు. అంటే ఒక మంచితనంగా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, అందరూ బాగుండాలన్న ఆ యొక్క ఆకాంక్షతో ఉండడం. శని జన్మంలో ఉన్నాడు, ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నా కూడా శుక్రుడు జన్మస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మంచిదైన సూచన.
ఓకే.
తర్వాత బుధుడు 2వ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా మేలుకువలు, చురుకుదనము, నైపుణ్యత లాంటివి పెరిగి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా మీ మాట ద్వారా వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. ధనలాభం కూడా నైపుణ్యంతంగా సంపాదిస్తారు. అంటే అది ఎంత విశేషంగా అంటే లాజికల్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉండి సంపాదిస్తారు.
ఓకే.
అక్కడ ఆ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత గురువు వీళ్ళకి అర్ధాష్టమ గురువు అవుతున్నాడు మిథునానికి. మిథునానికి వెళ్ళేటప్పటికీ కొద్దిగా ఈ అర్ధాష్టమ గురువు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం, ముఖ్యంగా భుజాల నొప్పులు కానీ లేకపోతేనా వీరికి ఈ యొక్క భుజం నుంచి అడుగు ఒక పక్కగా నొప్పులు రావటం అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చతుర్థమందు ఏదైతే కంఫర్ట్ జోన్స్లో ఉండి మంచిగా సుఖవంతమైన స్థానం అంటారు దీన్ని, ఇటువంటి స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా శత్రుక్షేత్రం అది కాబట్టి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది జీవనంలో. అట్లానే మీ బంధువులు కానీ వాళ్ళతో కానీ మీరు ఎంత మంచిగా ఉన్నా మీ యొక్క చెడుని వాళ్ళు చూస్తారు కానీ మంచిదనాన్ని చూడరు. ఈ విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క ఎప్పుడైతే కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు మిమ్మల్ని సంతానంతో కానీ లేదా మీకు ఉండేటువంటి పేరుని ఎలా చెడగొడదామని ప్రయత్నం చేస్తారు. మీ సలహాలు మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ సలహాలు తీసుకొని మేమేం పైకి వచ్చిన పరిస్థితిలో లేను. ఒకవేళ మీరు మంచి చెప్పినా చెడుగా అర్థం చేసుకునే తత్వంగా ఉంటారు ఇవాళ.
Okay
కాబట్టి మీరు మంచి చేయకూడదు, చెడు ఎంచుకోకూడదు. కాబట్టి ఏది చేయకపోవడమే మంచిది.
okay
మీరు మంచి మాట్లాడినా చెడు ఎదురవుతుంటుంది.
okay
తర్వాత అట్లనే కుజుడు పంచమంలో ఉన్నాడు కాబట్టి సమస్య కొంత పరిష్కారం అయినా అది కొద్దిగా కొంతమందికి నచ్చకపోవచ్చు. అలా కొన్ని ఇబ్బందులు పెట్టే అవకాశం, శత్రువృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. కేతువు ఆరులో ఉండటం వల్ల ముఖ్యంగా ఈ యొక్క దైవికమైన ఆరాధన చేద్దాము అంటే శని జన్మలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో కొన్ని ఇబ్బందులతో కూడుకున్నటువంటి జీవితం, ఇప్పటికన్నా మనం ఏదైనా చేయాలి అనే ఆలోచనతో ఉంటారు.
okay
అలానే కేతు జ్ఞానము, భక్తి, ఆధ్యాత్మికత భావన లాంటివి జరుగుతుంది.
okay.
ఆకస్మికంగా మీలో మార్పులు జరగడం, ఆ మార్పు మీదేనా అనుకోవటం ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశంగా ఉంటుంది.
So ఏళ్ళనాటి శని అంతగా భయపడక్కర్లేదు అంటారా గురుగారు వీళ్ళు మరి?
అంటే ప్రస్తుత కాలము ఏలినాటి శని ప్రభావం భయపడకర్లేదా అంటే ఇంచుమించు కొన్ని గ్రహాలు యోగంగా ఉన్నాయి. ఈ యొక్క శుక్రుడు లాంటి చిన్న చిన్న గ్రహాలు ఏవైతే బుధుడు, ఈ గ్రహాలు యోగప్రదంగా ఉన్నాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. అంటే రాను రాను ఇంకా మనకు శని యొక్క దృష్టి, శుభగ్రహ దృష్టి కనుక పడకపోయినా అప్పుడు ఇబ్బందులు కలిగే అవకాశం.
అవును
అందులో జాతక చక్రంలో కూడా మనం చూసుకోవాలి. జాతక చక్ర పరిశీలన చేసుకున్నప్పుడు కూడా మనకు ఈ గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి ఉంటుంది.
అవును.
తర్వాత వీరికి 12లో రాహు ఉంటున్నాడు. నిరాశ, నిస్పృహలు, ప్రతి ప్రయాణానికి ఒక కొద్దిగా ముందరకు వెళ్తారు, మళ్ళీ వెనక్కి రావటం, ప్రతి సమస్యకు ఆటంకాలు ఏర్పడుతుండడం. తర్వాత రవి వీరికి తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి సాహసోపేత నిర్ణయాలు తీసుకోవటం, అట్లానే సాహసంగా ఏదైనా పని చేద్దాం అనుకుంటారు, ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే మీరు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ సాహసంగా పని చేస్తేనే కదా తెలిసేది ఏదైనా కానీ.
సో రిస్క్ తీసుకుంటారు వీళ్ళు.
రిస్క్ తీసుకొని ముందరకు వెళ్తారు, ఖచ్చితంగా పని సఫలీకృతం కూడా జరుగుతుంది.
ఓకే. ఇక శుభకార్యాల పరిస్థితి గురుగారు ఈ నెలలో?
వీళ్ళు ఈ శుభ కార్యక్రమాలకైతే కనుక కొంత తక్కువగానే చెప్పాలి. ఎందుకంటే శుభగ్రహాలు ఏవైతే ఉన్నాయో గురుడు, ఒక శుక్రుడు యోగప్రదంగా ఉన్నాడు, గురుడు యోగం అవయోగంగా ఉన్నాడు. అలానే వీరికి ప్రత్యేకంగా గురుబలం కూడా లేదు. కాబట్టి శుభ కార్యక్రమాలు కొద్దిగా మెండుగా జరగటం కష్టమే. ఇంకా రాబోయే మాసాల్లో చెప్పలేము. ఇప్పుడైతే ఈ మాసంలో అయితే పెద్దగా యోగం లేదు.
ఓకే. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి గురుగారు?
ఆ పెండింగ్లో అంటే ఒక సమస్యకి ఒక పరిష్కారం అనేది అయితే ఎంచుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా రిస్క్ అనేది ఉంటుందో ఆ రిస్క్ పడుతూ అయినా ఒక పరిష్కారం ఎంచుకుంటారు.
అవును. ఇక విద్యార్థులు, వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
విద్యార్థులు కాస్త బాగా కష్టపడాలా, అనుకున్న స్థాయిలో మార్కులు రాకపోవటం అనేది కొద్ది ఇబ్బందికరంగా తోస్తుంది వాళ్ళకి. అయినా కానీ ఆ పరీక్షా సమయంలో బాగా రాసామంటే అసలు దిద్దేవాడు సరిగ్గా ఉండకపోవచ్చు. కానీ ఏదైనా కానీ మీ యొక్క పరిష్కారం చదువులో ఏదైతే పెట్టుకుంటున్నారో చదువు మీద శ్రద్ధ పెట్టండి. ఇంకా వచ్చింది అనుకోవద్దు, ఇంకా మనం ఎంత కష్టపడి దాన్ని తీసుకురాగలుగుతామో ప్రయత్నం చేయాలి.
ఓకే. ఇక వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది?
వ్యాపారులు కొద్దిగా ఈ దశమ స్థానాధిపత్యం ఉన్నటువంటి ఎవరైతే మీన రాశికి దశమ స్థానము మనకు ఈ ధనస్సు గురువు అవుతున్నాడు. గురువు శత్రుక్షేత్ర గురువు ఉన్నాడు కాబట్టి పోటీతత్వం ఎక్కువగా ఉండటము, తర్వాత మనము ఏదైనా మంచి చెబుదామన్నా లేదా వాడు మీకు వచ్చి మంచి చెప్పినా వీడు మనల్ని ముంచుతాడేమో భయంతో ఉంటారు వీళ్ళు.
ఓకే.
కానీ ఆ భయం అనేది కలిగిస్తాడు శని జన్మంలో అండి.
ఓకే. ఓకే.
అంటే భయం ధారణ, ఏదో మచ్చ పడిపోతుందేమో, మీద పడిపోతుందో భయం ఉంటుంది.
అవునవును. ఓకే.
అక్కడ ఏమి ఉండదు, ఆ భయంతోనే పడి దాన్ని మన ఎవరు తొక్కేస్తారేమో భయం ఉంటుంది.
ఓకే.
అక్కడ ఏమీ జరగదు, కానీ భయం మాత్రం ఉంటుంది. అదే శని జన్మస్థానంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి
ఓకే. ఎక్కువగా భయాందోళనలు ఉంటాయి అంటున్నారు. ఏలినాటి శని దశలో ఉన్నారు కాబట్టి చివరిగా వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు వీళ్ళకి మరి?
ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవటం చాలా మంచిది. తర్వాత గురువు దత్తాత్రేయ స్వామి చరిత్ర కానీ, సాయి చరిత్ర కానీ, రాఘవేంద్ర స్వామి గురువుల యొక్క అనుగ్రహం పొందాలి. దత్తక్షేత్ర దర్శనాలు, గురుక్షేత్ర దర్శనాలు, శివుడికి అభిషేకం, తర్వాత ఇంటి దగ్గర ఉండేటువంటి గ్రామ దేవతకి కుంకుమార్చన చేసుకోవటం మంచిది.
ఓకే. విశేషంగా ఏమైనా దానాలు ఏమైనా చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
ప్రస్తుతం ఈ నెలలో వీళ్ళు కందులు దానం చేస్తే మంచిది. కందులు, కందిపప్పు కానీ, కందులు కానీ, బ్రాహ్మడికి కానీ, అయితే ఎక్కడైనా గుళ్ళో కానీ దానం చేసుకోవడం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేసుకోవటం, లేదా సుబ్రహ్మణ్య పాశుపతాభిషేకం చేసుకోవటం, విభూతితో శివుడికి అభిషేకం చేయడం తదేకంగా, అలానే విపరీతంగా తేనెతో అభిషేకం, ఏదైనా దేవుడికి తేనెతో అభిషేకం చేయిస్తే చాలా విశేషంగా చాలా బాగుంటుంది. మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసం ముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.